సంబంధించి మేడం వస్తాను మేడం, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. వారు మాట్లాడేస్తే తర్వాత మీకు టైం ఇస్తాను. యా, సో కీర్తన్ గారు విన్నారు, మరి నాగమల్లేశ్వర గారు మాట్లాడారు, మరి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఒబెరాయ్కి సంబంధించినటువంటి ల్యాండ్ మళ్ళీ మీరు అక్కడ ఎందుకు ఇచ్చారు, తర్వాత వచ్చేసి మా హయాంలో ఏం జరగలేదు, జరిగింది అని మీరు చెబితే చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు అనేటటువంటి వాదన వారి వైపు నుంచి వినిపిస్తుంది.
అలాగే అలాగే.
ఏమంటారు?
ఎట్టకేలకు నాకు అవకాశం ఇచ్చినందుకు రాజు గారికి నా నమస్కారము. Janasena పార్టీకి ప్రియారిటీ ఫస్ట్ ఇస్తున్నారు. ముఖ్యంగా Prime9 వీక్షకులు, ప్యానల్ పెద్దలకు కూడా నా నమస్కారం అండి.
ఓకే.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండ నాస్తి కించన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యత్. మనం గమనిస్తే వెంకటేశ్వర స్వామి లాంటి దేవుడు లోకాలలో లేరు. ముఖ్యంగా గమనిస్తే ఇటువంటి పుణ్యక్షేత్రం కూడా లేదని దానికి మీనింగ్. అటువంటి పుణ్యక్షేత్రం పైన రాజకీయాన్ని ఎందుకు పూస్తున్నారు? స్వామివారి సన్నిధి కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మనం మీడియా వాళ్ళని రాకూడదు, వాళ్ళ దగ్గర మాట్లాడకూడదు అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నా కూడా 24 గంటలు తిరుపతి అని టచ్ చేయగానే తిరుమల విషయాలే బయటకు వస్తాయి. 24 గంటలు స్వామివారితోనే రాజకీయం. స్వామివారి డబ్బును దోచుకుంది కాకుండా ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా స్వామివారిని అడ్డు పెట్టుకొని మీ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు కరుణాకర్ రెడ్డి గారు. మనం గమనిస్తే లడ్డు ఇష్యూలో మీరు గమనిస్తే నేను కర్పూరం పట్టుకొని చెప్తాను, ఇది చేస్తాను అంటే లీగల్ ఎలిమెంట్స్ తప్పు జరిగింది. ఇప్పుడు మేడం కూడా ఒక మాట అన్నారు, రసాయనాలు కలిసాయి అన్నారు, కానీ జంతువు కొవ్వు ఉందా అంటే రసాయనాలు కలిసే అంత స్థాయిలో అక్కడ అవినీతి జరుగుతూ ఉంది, అక్కడ కల్తీ జరుగుతూ ఉంటే కరుణాకర్ రెడ్డి గారి హయాంలో ఉన్న సుబ్బారెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు? ముఖ్యంగా మీకు గమనించుకోరా ఏమేం వీళ్ళు చేస్తున్నారు, ఎంతెంత అనుభవం ఉన్న వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, దాంట్లో ఎందుకు మార్పులు చేర్పులు చేస్తున్నారు, వీళ్ళ కమిషన్లకు కక్కుర్తిపడి బోలే బాబా ఇటువంటి వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళకి ఏం అనుభవం ఉందని ఇస్తున్నారు, వాళ్ళ కెపాసిటీ ఎంత, అక్కడ మ్యాన్ పవర్ ఎంత ఉంది, వాళ్ళు ఎంత ప్రొడక్షన్ చేస్తారని మాట తీసుకున్నారు, వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ కల్తీ నెయ్యిని తీసుకుని స్వామివారి సన్నిధిలో పెడుతున్నారు. ఆ నెయ్యితో లడ్లు తయారయ్యాయి, అవి దుర్వాసన వస్తున్నాయి, సరిగ్గా సాంప్రదాయక వంటకాలు అని చెప్పి మళ్ళీ ఇంకొక స్ట్రాటజీ తీసుకొని వచ్చారు. అది తిప్పి కొడితే వెళ్ళిపోయారు. అప్పుడు మీరు బాగా గమనించి ఉంటే వైవి సుబ్బారెడ్డి గారు కొత్త స్ట్రాటజీతో వచ్చారు. ఇది కాకుండా, ఈ దోపిడీ కాకుండా సాంప్రదాయ వంటకాల పేరుతో మేము ముందుకు వస్తాము అంటే ఎవ్వరు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. సో ఎక్కడికక్కడ స్వామివారిని ఎలా ఉపయోగించుకొని మనం ఆర్థికంగా ఎలా బలపడాలన్న ఇంటెన్షన్ తప్ప కరుణాకర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏంటి? స్వామివారి డబ్బుల్ని కూడా అనఫీషియల్ గా కింద ఉన్న తిరుపతిలో కొండలో ఉన్న వాటి బిల్డింగ్స్ కూడా వినియోగించారు. అలాగే స్మార్ట్ సిటీ ఫండ్స్ ని వాడాల్సిన చోట కూడా స్వామివారి సన్నిధి నుంచి వచ్చే డబ్బులనే వాడారు. అంటే ఎక్కడ మీరు ట్రాన్స్పరెన్సీ గవర్నమెంట్ నడిపారు, ఎక్కడ మీరు స్వామివారి పేరుని స్వామివారి డబ్బు వాడుకున్నారు? దగ్గర దగ్గర 140 కోట్ల అప్పులు ఉన్నాయని చైర్మన్ గారు నిన్న ప్రెస్ మీట్ లో చెప్పారు. వీళ్ళ హయాంలో చేసిన తప్పిదాల వల్ల మేము ఇప్పటికి వడ్డీలు కట్టుకోవాల్సి వస్తుంది అని ఆయన వాపోతున్నారు. ఇక్కడ వీళ్ళు కూర్చొని ఓబ్రాకి ఎందుకు మేము ఇచ్చిన ఓబ్రాకే మళ్ళీ మీరు ఇచ్చారు, సరిగ్గా కంటెస్ట్ తెలుసుకొని మనం చెప్పాలి. ఓబ్రా వాళ్ళు తీసుకున్న కాంట్రాక్ట్ ని తప్పట్టట్లేదు. అక్కడ ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో అది కొండ కానుకొని ఉంది. వీళ్ళు దానికి ముంతాజ్ మహల్ అనే పేరు పెట్టారు. స్వామివారి సన్నిధికి ఎదురుగా ఉన్న బిల్డింగ్స్ కి ముంతాజ్ మహల్ అనే పేరు ఎలా పెడతారు? అలాగే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆ కంపెనీతో మాకు ఇబ్బంది లేదు, ఆ కంపెనీ కాంట్రాక్ట్ ఇచ్చిన ఓబ్రాతో మాకు ఇబ్బంది లేదు, మీరు అలాట్ చేసిన ల్యాండ్ మీరు ఇచ్చిన పర్మిషన్స్ మీద ఇబ్బంది. That's why వాళ్ళు చేంజ్ చేసి వేరే ప్లేస్ లో ఇచ్చి అదే కన్స్ట్రక్షన్ కంపెనీ మీరు వాడుకో, అదే బిల్డింగ్ మీరు యూటిలైజ్ చేసుకోమంటున్నారు. ఇక్కడ మీరు క్లారిటీగా ఇంత బాగా చెప్తున్నారు, ఒక్కొక్క రాజు గారు చెప్తున్నారు, ఒక్కొక్క మేము చెప్తున్నాం. మళ్ళీ మీరు ఓబ్రాకి మా వాళ్ళకే ఇచ్చారు, మా వాళ్ళకే ఇచ్చారు. ఓబ్రా మీ వాళ్ళని కాదు ఇచ్చింది, ఓబ్రా టర్మ్స్ అండ్ కండిషన్స్ కి అనుకూలంగా ఉంది కాబట్టి అక్కడ వాళ్ళు అలాట్ చేశారు. కానీ ఇచ్చిన ల్యాండ్ ని యూజ్ చేస్తున్న విధానం తప్పు. That's why they change. ఇక్కడ గోశాల విషయంలో కూడా అన్న కరెక్ట్ గా చెప్పారు TDP అన్న. ముఖ్యంగా మీరు గోశాలలో గతంలో ఉన్న స్థితి ఏంటి, ఇప్పుడున్న స్థితి ఏంటి అని గమనిస్తే స్థానికులుగా తెలుసు. ఛాలెంజ్లు విసిరినప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు రాలేకపోయారనే విషయం కూడా మీరు గమనించాలి. మా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ వచ్చి అక్కడ కూర్చొని మీరు రండి మా ముందరే మేము ఇన్స్పెక్షన్ చేద్దాం అన్నప్పుడు ఎందుకు కరుణాకర్ రెడ్డి గారు రాలేకపోయారు? అభినయ్ రెడ్డి గారు ఎందుకు అంత హడావిడిగా మీరు వచ్చి ఎవిడెన్స్ చూపించాల్సింది ఎవరికి? మీడియా వాళ్ళకి, అక్కడున్న ప్రజాప్రతినిధులకి. మీరు ఓ గుంపుగా సమూహంగా వచ్చి అక్కడ అల్లరి సృష్టించాలంటే ఎవరు అలో చేస్తారు? అందుకే ఆ రోజు అలో చేయలేదు. ముఖ్యంగా దర్శనాల విషయంలో కూడా మేము కూడా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీ ప్రభుత్వంలో ఎంతమంది పెద్దిరెడ్డి గారు, రోజా గారు, కరుణాకర్ రెడ్డి గారు, ఇంకా XYZ ఏ ఎమ్మెల్యేలు ఎంత యూటిలైజ్ చేశారు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఎంత వాడుతున్నారు, ఇప్పుడున్న చైర్మన్ గారు ఎంత వాడుతున్నారు, డేటా తెద్దాం. ఇంక్లూడింగ్ మేమందరం యాక్సెప్ట్ చేస్తున్నాం. ఎవరెవరికి ఎంత ఎంత ఇచ్చారు, ఎన్ని ఎన్ని టికెట్లు ఇస్తున్నారు, మాకెన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, మీకెన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, మీరు ఎలా యూటిలైజ్ చేసుకున్నారు, మేము ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాం, మేము యాక్సెప్ట్ చేస్తాం ఛాలెంజ్, మీరు రెడీనా? మాటలు చెప్పడం కాదు. నెయ్యిలో కల్తీ జరిగింది, టెండర్స్ లో అవినీతి జరిగింది, మఠం భూములు ఎస్పెషల్లీ మీరు మఠం భూములు ఎంత ఇదిగా దోచుకున్నారో కూడా ఇక్కడున్న స్థానికులు తెలుసు, ఎన్ని ధర్నాలకు పాల్పడ్డామో మాకు తెలుసు, మా మీద ఎంత ఇబ్బందులకు గురి చేశారు అక్కడ చైర్మన్ కానీ ఈవో కానీ అడిషనల్ ఈవో కానీ మాకు తెలుసు. రాజు గారు మీరు తిరుపతిలో ఉంటారు, ధర్మారెడ్డి గారి ప్రవర్తన Janasena పైన TDP పైన ఏ విధంగా ఉండేదో, ఆయన ఎలాంటి కేసులు పెట్టేవారో మనందరికీ అనుభవం. ఇవన్నీ పక్కన పెట్టి స్వామివారితో రాజకీయాలు చేస్తూ మహిళల్ని వ్యక్తిగతంగా ఇది చేస్తూ వాళ్ళ చీర కాస్ట్ ఎంత, వాళ్ళు వేసుకున్న విగ్గు కాస్ట్ ఎంత, అక్కడ పాయింట్ ఏంటి, మీరు మాట్లాడుతున్నది ఏంటి? స్వామి వారిని రాజకీయాల్లోకి తేకండి. మీకేదైనా ఉంటే తిరుపతి ఇష్యూల మీద మాట్లాడండి, అక్కడ ఏదైనా అవినీతి జరిగితే లీగల్ ఫైట్ ఇవ్వండి. అండ్ మా మీద కూడా మీరు ఒక అలిగేషన్ ఏంటంటే మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? సైలెంట్ గా ఉండడానికి ఒకే రోజు ఇన్స్టెంట్ మ్యాగీ కాదు కదా సార్, 5 minutes లో మేము మీకు మ్యాగీ చేసి పెట్టినట్టు వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ మీద కేసులు వేసేయడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక స్ట్రక్చర్ ఉంటుంది.
Yes.
మీరే గమనిస్తున్నారు, కత్తి మీద సాములాగా ఉంది సార్ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, కత్తి మీద సామే.
Okay.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతిని బయటపెట్టడానికే మా పని పడుతుంది. అక్కడ అవినీతి బయట పెట్టినా కూడా చాలా మంది బయటకు వచ్చి ఆయన శుద్ధపూస, ఆయనకి ఏమీ తెలియదు, ఆయన పక్కన వాళ్ళందరూ ఇంకా పెద్ద శుద్ధపూసలు అంటున్నారు.
Okay.
సో మేము దాన్ని ఫస్ట్ ఇది చేసుకుంటూ వస్తున్నాం వన్ బై వన్ అన్నిటి మీద. చైర్మన్ గారు నిన్న ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పారు, మనం గమనిస్తే మేము ఎవరిని వదిలిపెట్టం, స్వామివారి డబ్బులు దోచుకుని ఎవరిని వదిలిపెట్టం, స్వామివారు ఫస్ట్ వదిలిపెట్టరు, అది మీరు గమనించుకోవాలి.
Okay. Okay. Yeah.
ఓకే, యా నాగమల్లేశ్వర్ గారు మాట్లాడండి.
సార్, ఇప్పుడు కీర్తన గారు మేడం గారు మాట్లాడుతున్నట్టుగా మరి మీ నాయకుడు తప్పు జరిగిందని చెప్పేసి మెట్లు కడిగి పూజలు చేసి చెప్పినప్పుడు మరి ఇప్పుడున్నటువంటి టీటీడీ చైర్మన్ ఎందుకు సారీ చెప్పలేకపోయారు? వచ్చి ఏ గాలోళ్ళందరూ వచ్చి అడిగితే మేమెందుకు సారీలు చెప్తాము, మనుషులు చచ్చిపోయిన వాళ్ళకి ఇప్పుడు సారీలు చెప్తే తిరిగి వచ్చేస్తారని అంటే మీ నాయకుడే తప్పు జరిగింది అని చెప్పేసి బయటకు వచ్చి చెప్పిన తర్వాత మీరు ఎట్లా మాట్లాడుతున్నారో వీళ్ళు నాకు అర్థం కావట్లా. అక్కడ ఎంతమంది వేల వేల ఓట్లతో ఓడిపోయారంటే అక్కడ ఎంపీగా గెలిచింది మా వ్యక్తే. అంటే ఏంది, మీరు మీ ఎమ్మెల్యేలందరూ తప్పు చేశారు కాబట్టి మా ఎంపీ గెలిచాడనా అర్థం? దేనికి దేనికి లింక్ పెట్టి మాట్లాడతారు? గతంలో ఇచ్చింది అది టూరిజం ల్యాండ్, మీరేమంటున్నారు టూరిజం ల్యాండ్ అయినప్పుడు మీరు మీరు మీరు
కరుణాకర్ రెడ్డి ఎందుకు ఓడిపోయినాడు 64,000 అంటే మా ఎంపీ గెలిచాడా? మీ ఎంపీ మంచోడే కావచ్చు, కరుణాకర్ రెడ్డి ఎదవనా?
మీ నేను అంటున్నాను కదండి.